ఆయన చనిపోయి తిరిగి లేచారు కదండి మూడవ నాడు. ఆయన మరలా ఏ విధంగా వస్తారు అని ఇక్కడ వివరంగా వ్రాయబడింది. ఆయన శరీరధారి అయి వస్తారా, ఆత్మధారి అయి వస్తారా అని అనేక మందికి అనా అనుమానాలు కూడా ఉండవచ్చు. దేవుడు వస్తున్నారంటే ఎట్లా వస్తారు అని. మరి రక్త మాంసములతో కూడిన శరీరము దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోదు ఒకటి. ఆత్మ శరీరం అంటే మహిమ శరీరముతో కూడిన శరీరమే పరలోక రాజ్యంలో స్వతంత్రించుకుంటుంది, బాగానే ఉంది. మహిమ శరీరం అంటే దానికి గిల్లితే రక్తం రాదు, మహిమగా ఉంటుంది. మరి ఎట్లాగంటే మహిమ శరీరం అంటే ఉదాహరణకి పన్నెండు మంది శిష్యులు కూడా ఒక రూములో మరి భయపడి తలుపులేసుకుని ఉన్నప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఎట్లా వచ్చారు? వేసిన తలుపులు వేసినట్టుగానే ఉన్నాయి, తలుపులు వేసినాక సరే యేసుప్రభు వారు లోపలికి వచ్చారు వాళ్ళ దగ్గరికి. ఎందుకని? దాన్నే మహిమ శరీరం అంటారు. మహిమ శరీరంతో పరలోక రాజ్యానికి వెళ్ళారు. ఆ మహిమ శరీరంతోనే మన దగ్గరికి వస్తారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అదే ఇక్కడ వ్రాయబడుతూ ఉంది ప్రియులారా. ఏ విధంగా వస్తారు అన్న విషయానికి అపోస్తలుల ఒకటో అధ్యాయము పదకొండవ వచనము, గలిలయ మనుష్యులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు?
ఆకాశం వైపు మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చు చేర్చుకొన
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వచ్చుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి ఏ రీతికి వెళ్ళారు? చనిపోయి తిరిగి లేచి ఏ రీతిగా పరలోకానికి వెళ్ళారు?
రక్త మాంసములతో కూడిన శరీరంతో వెళ్ళారా? మహిమ శరీరంతో వెళ్ళారా? మహిమ శరీరంతో ఆయన పరలోకానికి వెళ్ళారు. ఏ రీతికైతే ఏ శరీరంతో అయితే వెళ్ళారో ఆ శరీరంతోనే మరలా మనకు వస్తారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
Hallelujah.
Praise the Lord, praise the Lord.
Praise the